అరాచకాలు చూస్తున్నాం అనేది ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కటి గమనించాలని నేను మనవి చేసుకుంటూ ఉన్నాను ముఖ్యంగా. ఎందుకంటే ఈరోజు రోజు గడిచే కొద్దీ ఏం జరుగుతుంది, అసలు ఏమి చేయడానికి మన ప్రజాప్రతినిధులు, ఈ అధికార ప్రభుత్వం ఉంది అన్న ఆలోచన కూడా ప్రజలు గమనించాలి. ఎందుకంటే సోషల్ మీడియా యాక్టివిస్టులు అనేది ఒక పక్షపాత వైఖరితో చాలా దారుణంగా, మరి భారత రాజ్యాంగంలో అంటే మన ప్రజాస్వామ్యంలో భారత రాజ్యాంగాన్ని అమలుపరుస్తున్నారా లేదంటే ఖర్జూరపు నాయుడు గారి రాజ్యాంగాన్ని అమలుపరుస్తున్నారా అనేది కూడా సందేహం కలుగుతూ ఉంది. వాళ్ళ యొక్క సొంత రాజ్యాంగాన్ని అమలుపరుస్తూ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని, అంటే గతంలో రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలుపరిచారని చెప్పేసి చాలా మంది వాపోతూ ఉన్నారు ఇప్పటికీ కూడా. మరి ఆ రోజు మీరు ఏదైతే చెప్పారో రాజారెడ్డి రాజ్యాంగం అని చెప్పేసి, మరి ఈ రోజు మీరు చేస్తున్నది ఏంటి? ఖర్జూరపు నాయుడు గారి రాజ్యాంగం అమలు పరుస్తున్నారా లేదంటే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు పరుస్తున్నారా? ప్రజలు ప్రతి ఒక్కటి కూడా వీక్షిస్తూనే ఉన్నారు. ఆనాడు అంటే ఎవరో ఏదో గడ్డి తిన్నారు కదా అని చెప్పేసి ఈ రోజు మీరు అదే గడ్డి తింటూ ఉంటే ప్రజలు మిమ్మల్ని ఏమాత్రం స్వీకరిస్తారని మీరు అనుకుంటున్నారు? సోషల్ మీడియా యాక్టివిస్టుల్ని అంతకు ముందు కూడా ఒక దాదాపు నెల క్రితం నుంచి కూడా వాళ్ళందరినీ అక్రమ అరెస్టులు చేసి చాలా దారుణంగా ఇబ్బంది పెడుతూ ఉన్నారు. రీసెంట్ గా కూడా ఈరోజు నిన్న చూసుకుంటే తెల్లారగట్ల ప్రేమ్ కుమార్ అనే సోషల్ మీడియా యాక్టివిస్ట్ వైఎస్ఆర్సీపీ ఎంత దారుణంగా అంటే అతను కిడ్నాప్ కి గురయ్యారా లేదంటే పోలీసులే మఫ్టీలో వచ్చి తీసుకెళ్లారా అనేది కూడా అర్థం కాని పరిస్థితి అనమాట. తెల్లారగట్ల ఇంట్లోకి జొరపడి తలుపుల్ని బాది వాళ్ళ ఫోన్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా స్వాధీనం చేసుకుని పగలగొట్టడం జరిగింది. అలాగే కనీసం ఎక్కడికి ఏంటి అని చెప్పకుండా ఒంటి మీద షర్టు కూడా ఏనివ్వకుండా ఆడవాళ్ళు అడ్డుపడుతున్నా కూడా వాళ్ళని చాలా హార్ష్గా బిహేవ్ చేసి వాళ్ళని పక్కకి నెట్టేయడము అని చెప్పేసి వాళ్ళని ఒక ఐదుగురు కలిసి తెల్లారగట్లొచ్చి తలుపులు బాది లోపలికి చొరబడి తీసుకెళ్లాల్సినంత అవసరం ఏముంది అంటే ఇది పోలీసులు చేశారా లేదంటే టీడీపీ రౌడీ మూకలు చేశారా అనేది కూడా ప్రజలు ప్రతి ఒక్కటి కూడా గమనిస్తూ ఉండండి. గతంలో చాలా మంది ఒక అబద్ధాన్ని దుష్ప్రచారం చేసి వైఎస్ఆర్సీపీ గూండాలు, రౌడీలు, రౌడీ మూకలని చెప్పేసి ఒక ప్రోపగండాని సృష్టించి ప్రతి తప్పును కూడా, అంటే ఒక చిన్న తప్పుని ఏదో పెద్ద తప్పుగా చూపిస్తూ ఎక్కడో ఒకటి జరిగితే దాన్ని 100 సార్లు పదే పదే ప్రజల్లోకి తీసుకెళ్లి ఇంతలాగా ఒక సంచలనాన్ని సృష్టిస్తూ వచ్చారు కదా ఇప్పటిదాకా. మరి ఇప్పుడు జరుగుతున్నవి ఏంటివి? రోజుకొకటి రోజుకొకటి. మరి ఇప్పుడు జరుగుతున్నది ఏంటిది? ఇది సరైన పద్ధతేనా? అంటే సోషల్ మీడియా ద్వారా ఎవరైతే ప్రశ్నిస్తారో ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని జరుగుతున్నటువంటి అవకతవకలు ఏవైతే ఉన్నాయో వాటిని వ్యతిరేకించి, లేదంటే ఇది విధానం ఇలా లేదని చెప్పేసి ప్రజలకు తెలియపరచడం ఒక తప్ప, నేరమా, చేయరాని ఘోరమా ఇదేమైనా? అసలు ఏమనుకుంటున్నారు? ఈ విధంగా ఇళ్లలోకి చొరబడి తెల్లారగట్ల 3ంటికి ఎవరు ఏంటి అనేది సమాచారం కూడా ఇవ్వకుండా తలుపులు పగలగొట్టి ఆడవాళ్ళని భయభ్రాంతులను చేసి, ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళని పిల్లల్ని భయభ్రాంతులను చేసి అంత అరాచకంగా, పైగా ఒక దళితుణ్ణి ఈరోజు చాలా దారుణంగా, అంటే నిన్న తెల్లారగట్ల చాలా దారుణంగా అతను అరెస్ట్ చేయడం, ఎక్కడికి తీసుకెళ్లారు ఏంటనేది కూడా సమాచారం లేకుండా వారి ఇంట్లో వారు కంప్లైంట్ చేయడానికి వెళ్తే ఏ పోలీస్ స్టేషన్ ఏమన్నా పోలీస్ వాళ్ళ లేదంటే అరెస్ట్ చేసిందని చెప్పేసి వెళ్ళి వెతికినా కూడా ఎక్కడా కూడా సమాచారం లేకుండా పోలీస్ స్టేషన్కి వెళ్ళి అడిగినా కూడా మేము తీసుకురాలేదని చెప్పేసి వాళ్ళు సమాధానం చెప్పడం, ఏం జరుగుతుంది అసలు? ఇది సరైన పద్ధతేనా? పైగా ఈరోజు వైఎస్ఆర్ జిల్లాలోని నీటి సంఘం ఎన్నికలు జరుగుతుంటే దాని మీడియా కవరేజ్ కోసం సాక్షి విలేకరులు అక్కడికి వెళ్తే, జర్నలిస్టులు అక్కడికి వెళ్తే వాళ్ళపైన సుమారుగా ఒక 50 మంది దాడి చేసి, ఆ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో సాక్షి జర్నలిస్టుల పైన సుమారుగా 50 మంది దాడి చేసి, ఆ కెమెరామెన్ల పైన దాడి చేసి వాళ్ళపైన గాయాలయ్యేలాగా ఇంత అరాచకంగా ఒక 50 మంది దాకా టీడీపీ రౌడీ మూకలు, వైఎస్ఆర్సీపీ రౌడీ మూకలని మీరు గతంలో మాట్లాడుతూ వచ్చారు కదా, దాడులు చేశారు, కొట్టారు, అరాచకంగా పాలించారని చెప్పేసి మాట్లాడారు. ఇప్పుడు మీరు చేస్తున్నది ఏంటిది? మీరు చేస్తున్నది ఏంటిది? మిమ్మల్ని టీడీపీ రౌడీ మూకలు అనుకుండా ఏమనాలి? అంటే వన్ సైడ్ ఎన్నికలు జరగాలి, మీడియా కవరేజ్ చేయడానికి కూడా ఒక జర్నలిస్ట్ ని ఈరోజు అభద్రతా భావాన్ని కల్పించే విధంగా ఈరోజు చాలా దారుణంగా ఎక్కడికక్కడ ఎండగట్టే విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీని పూర్తిగా నిర్వీర్యం చేసే విధంగా జర్నలిస్టుల పైన రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈరోజు ఎంత దారుణానికి అరాచకానికి పాల్పడుతున్నారంటే, దీన్ని తీవ్రంగా నేను ఖండిస్తూ ఉన్నాను. ఏదైతే సంఘటనలు జరుగుతూ ఉన్నాయో చట్టపరంగా కాకుండా వాళ్ళ స్వంత రాజ్యాంగాన్ని అమలుపరుస్తూ ఖర్జూరపు నాయుడు గారి రాజ్యాంగాన్నో లేదంటే రెడ్ బుక్ రాజ్యాంగాన్నో అమలుపరుస్తున్నటువంటి మన ఏపీ చీఫ్ మినిస్టర్ గారు ఎవరైతే ఉన్నారో నారా చంద్రబాబు నాయుడు గారికి వారు చేసేటటువంటి, వారి గవర్నమెంట్ చేసేటటువంటి ఈ అరాచకాన్ని తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కేవలం కక్షపూరిత సాధింపుల కోసం కక్ష రాజకీయాలు చేస్తూ మీ యొక్క స్వార్థ రాజకీయాల కోసం సామాన్య ప్రజల్ని ప్రశ్నించే వాళ్ళని ఈరోజు వాళ్ళ కుటుంబాలను సైతం భయభ్రాంతులను చేస్తూ అనేకమైనటువంటి అక్రమ కేసులు వాళ్ళ పైన పెడుతూ కుటుంబ పరంగా వాళ్ళ బెదిరింపులకి పాల్పడుతూ అన్ని విధాల వాళ్ళని నష్టపోయే విధంగా, ఇబ్బంది పడే విధంగా పిల్లల దగ్గర నుంచి వాళ్ళ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు టార్గెట్ చేస్తూ బ్లాక్మెయిల్ చేస్తూ పిల్లల్ని కూడా స్కూల్లోకి రానివ్వనటువంటి పరిస్థితుల్లో ఈరోజు దిగజారిపోయి రాజకీయాన్ని చేస్తూ ఉన్నారు. నిజంగా చాలా ఏదైతే చాలా మంది మేధావులు ఇప్పటిదాకా ఉండి ఏదైతే మాట్లాడారో ఇది తప్పు ఇది తప్పు అని మాట్లాడారో, మరి అటువంటి మేధావులకి ఈ రోజు జరుగుతున్నది తప్పుగా కనిపించట్లేదా? ఖచ్చితంగా దీన్ని అందరూ కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా ఈరోజు రైతే వెన్నుముక అని చెప్పేసి, మన దేశానికి ఒక వెన్నుముక అని చెప్పేసి రైతే రాజు అవ్వాలి, మనం ఎన్నో ఒక స్లోగన్స్ అనేది రైతు గురించి చెప్తూ ఉంటాం. స్కూల్లో కూడా పిల్లల పాఠాల్లో కూడా మనం ఒక రైతుని రాజులా చూడాలి, మన దేశానికి ఒక వెన్నుముక అని చెప్పేసి అన్నదాత, ఆయన లేనిదే మనకి అంటే రోజు గడవదని చెప్పేసి ఎన్నో విధాలుగా అన్నపూర్ణ, పర్టికులర్ గా మన ఆంధ్రప్రదేశ్ ని అన్నపూర్ణ అని కూడా మనం పేరు పెట్టి పిలుస్తూ ఉంటాం. అటువంటి పరిస్థితిలో ఈరోజు రైతులపైన, రైతులకి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఖండించడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ముందుకు వస్తే దాన్ని కూడా ఇబ్బంది పరిచే విధంగా చర్యలు చేపడుతూ ఉన్నారు. గతంలో రైతు భరోసా అమౌంట్ కన్నా, వాళ్ళకి ఇచ్చే అమౌంట్ కన్నా ఎక్కువ ఇస్తారని చెప్పేసి అన్నదాత సుఖీభవ అని చెప్పేసి 20,000 ఇస్తామని చెప్పేసి వాపోయినటువంటి మన ప్రజాప్రతినిధులు ఈరోజు రైతులకి ఏ విధమైనటువంటి హామీని నెరవేర్చారు? అంతేకాకుండా వాళ్ళకి గిట్టుబాటు ధరలు ఇవ్వకుండా, మరీ ముఖ్యంగా గిట్టుబాటు ధరలు ఇవ్వకుండా ఈరోజు ధాన్యం రైతులైతే మరీ దారుణంగా ఎంత నష్టపోతున్నారనేది ఇన్డెప్త్గా వెళ్ళి కనుక మీరు రైతుల్ని కలిస్తే తెలుస్తుంది. ప్రభుత్వం అనేది కొనుగోలు చేయకుండా రైతుల్ని నానా రకాలుగా ఇబ్బంది పెడుతూ గిట్టుబాటు ధరలు లేకుండా కేవలం కేవలం దళారులకి అప్పగించే విధంగా ఈరోజు వ్యవస్థ నడుస్తూ ఉంది. ఇదేనా మనకు కావాలనుకున్నటువంటి పరిపాలన? రైతుని కష్టపెట్టకూడదు, రైతుని కన్నీరు పెట్టించకూడదని చెప్పేసి మాట్లాడుకునే మనము ఈరోజు వాళ్ళకి గిట్టుబాటు ధర లేకుండా చాలా దారుణంగా ధాన్యాన్ని రోడ్లపైన ఆరపోసి తడి ఉందని చెప్పేసి ఏదో ఒక వంకతో ప్రభుత్వం కొనుగోలు చేయకుండా కేవలం దళారుల వ్యవస్థ నడుస్తూ, మిల్లర్ల వ్యవస్థ నడుస్తూ రైతులందరూ కూడా చాలా ఇబ్బందులకి గురవుతూ ఇంకా గతి గత్యంతరం లేకుండా వాళ్ళకే అప్పచెప్పే విధంగా ఈరోజు ప్రభుత్వం నడుస్తూ ఉంది. మరి పైకి ఎన్నో మాటలు చెప్తూ ఉంటది కదా, రైతే రాజు, అన్నదాత, మన దేశానికి వెన్నుముక, ఇవన్నీ పైకి చెప్పే మాటలేనా అని నిజంగా కూడా సందేహం కలుగుతూ ఉంది. వైఎస్ఆర్ జిల్లాలో కిలో టమోటా ధర చూసుకుంటే కనుక రూపాయికి కొనుగోలు చేసినటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ చూసుకుంటే ఈరోజు ఒక 600 నుంచి 700 వరకు తీసుకెళ్ళినా కూడా ఒక 4-5 రకాల కూరగాయలు కేజీ కేజీ కొన్నా కూడా ఈరోజు బ్యాగ్ నిండినటువంటి పరిస్థితి. అంత తీవ్ర స్థాయిలో ధరలు పెరిగిపోయి దళారులు వాళ్ళకి అధిక లాభాలతో ఈ వ్యాపారం మొదలెడుతూ రైతుల్ని ఎండగట్టే మార్గంలో నడుస్తూ ఉన్నారు. రైతులకి గిట్టుబాటు ధరలు ఇవ్వకుండా కేవలం టమాటా ధర కేవలం 1 రూపాయికి దళారులు కొని రెట్టింపు రేటుతో ఈరోజు మార్కెట్లోకి అమ్మడం జరుగుతుంది. మరి దీని అంతటికీ కూడా కారణం ఏదైతే ఉందో మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. రైతుల పట్ల కనీసం సానుభూతి చూపించి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా, రైతులు ఆత్మహత్యలకు పాల్పడకుండా, రైతుల్ని కన్నీటి పర్యంతం చేయకుండా చూడాలనేది ఎన్డీఏ ప్రభుత్వానికి మనవి చేసుకుంటూ ఉన్నాను. అంతేకాకుండా మరొక మనవి ఏమిటంటే, రైతుల పోరుబాట అనేది ఒక రైతుల పక్షాన నిలబడి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ స్టెప్ తీసుకొని ప్రజలకి, రైతులకి అండగా నిలబడాలనే ఉద్దేశంతో కార్యక్రమాన్ని మొదలెడితే దానిని కూడా అడ్డుకించే ప్రయత్నం మొదలెడుతూ ఇదే రోజున పిల్లల స్కూల్స్ అన్నిటికీ కూడా సెలవును ప్రకటించడం అనేది ఒక ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. మరి ఇది కావాలని చేస్తున్నారా, లేదంటే నిజంగానే మీరు ప్రజల పట్ల ఉండి ప్రజలకి న్యాయం జరిగే విధంగా మీరు పోరాడడానికే చేస్తున్నారా అనేది మన కూటమి ప్రభుత్వానికి ఒక విన్నపాన్ని తెలియజేస్తూ ఉన్నాను. నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఏదో సమావేశం ఉందని చెప్పేసి సడన్ గా స్కూల్స్ అన్నిటికీ కూడా సెలవులు ప్రకటించడం జరిగింది. మరి దీనికి గల కారణం ఏమనేది కూడా ఒకసారి ప్రజలు గమనించాలి. ఈరోజు రైతుల పట్ల సానుభూతితో రైతుల పట్ల పోరాడడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ ముందుకొస్తే దాన్ని అడ్డగించే విధానంలో ఒక ప్రణాళికలో ఇది ఒక భాగం అనేసి అర్థం చేసుకోవాలనేది కూడా ప్రజలు గమనించాలి. దయచేసి సోషల్ మీడియా యాక్టివిస్టుల పైన ఏదైనా తప్పుగా ప్రకటిస్తే, తప్పుగా నడుచుకుంటే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి తప్ప ఇంత దారుణంగా ఇళ్లలో చొరపడి భయభ్రాంతులు చేసే విధంగా చేయడం అనేది, ఈ చర్యలు పాల్పడడం అనేది నిజంగా చాలా ఖండించాల్సి తగినటువంటి విషయం. ఆ లెక్కకొస్తే కనుక జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు 2019 నుంచి 2024 వరకు అధికారంలో ఉన్నప్పుడు ఒకసారి మీరు సోషల్ మీడియాలో ఉన్నటువంటి వీడియోస్ కనుక ఓపెన్ చేసి చూస్తే, పర్టికులర్గా యూట్యూబ్లో కనుక సీమరాజా అనే వ్యక్తి ఒక సీఎం హోదాలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పైననే గతంలో, అలాగే భారతమ్మ పైనే, వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా చాలా దారుణంగా, చాలా చులకన భావంతో ఎగతాళి చేస్తూ ఎన్నో వీడియోలు పెట్టడం జరిగింది. అలాంటి వాళ్ళని కొన్ని కొన్ని మీడియాలో కూర్చోపెట్టి ఇంటర్వ్యూలు చేయడము, యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు కూడా ఇంటర్వ్యూలు చేయడము, మహా న్యూస్ ఛానల్స్ కానీ, అట్లాగే ఏవిఎన్ ఛానల్, TV5 వీళ్ళందరూ కూడా గవర్నమెంట్ ఉన్నా కూడా, అంటే అధికార పార్టీలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఆ రోజుల్లో చాలా దారుణంగా వీడియోలు చేస్తున్నా కూడా మన నాయకులు మరి ఇంత తీవ్ర స్థాయిలో ఏ రోజు కూడా సివియర్ యాక్షన్ అయితే తీసుకొని ఉంటే ఈ రోజు ఇంకా కొనసాగుతూనే ఉంది అతని ప్రయాణం. ఒకసారి ఆయన వీడియోలు చూసి ఓపెన్ చేసి చూడండి. సీమరాజాని, సీమ రాజానా సీమ పందినో అర్థం కావట్లేదు, కానీ చాలా దారుణంగా ప్రతి ఒక్కరిని, ఆడవాళ్ళను కూడా అంటే ఎంత దారుణంగా అంటే అంత దారుణంగా మాట్లాడడం జరిగింది. నేను ఒక వీడియోని చూపిస్తాను, ఒక్కసారి చూడండి అది.
మన మాజీ మినిస్టర్ గారు ఇది చూపించాలంటే నాకే కొద్దిగా అసహ్యంగా అనిపిస్తుంది.
నలుగురు షూరిటీ ఇస్తే గానీ బయటికి రాలేని ముసలోడు. ఈయన జీవితానికే గ్యారంటీ లేదు, ఈయన ఎవరికి గ్యారంటీ ఇస్తాడు?
ఈవిడ ఒకసారి ఈ వీడియో చూడండి. రోజా గారి బొమ్మని ఎంత అసహ్యంగా పెట్టి
ఇంక 16 ఏళ్ళు ఉన్నాయి, ఇంక 16 సంవత్సరాలు. ఎందుకంటే రోజు హైదరాబాద్ పోయి పబ్బుల్లో డాన్స్ లేస్తా, బెంగళూరు పోయి పబ్బుల్లో డాన్సులు, హైదరాబాద్ పోయి పబ్బుల్లో డాన్సులు, గోవాకు అక్కడి నుంచి దుబాయ్కి పోయి వారు బీచ్ల్లో పనుకో పిక్నిక్లు వేసుకొని తిరుగుతుంది.
చూడండి.
కాబట్టి ఇంకో 16 సంవత్సరాలు అంటే నమ్ముతారు. నారా చంద్రబాబు నాయుడు గారికి 50 సంవత్సరాలు అంటే ఎవరు నమ్మరా? నీ గుద్ద కిందకి ఎన్ని సంవత్సరాలు వచ్చున్నాయి? నీ వయసు ఎంత? నీ బిడ్డల వయసు ఎంత? నీ మొగుడు వయసు ఎంత? అది చెప్పు వింటారు ప్రజలు. చంద్రబాబు నాయుడు గారి వయసు, చంద్రబాబు నాయుడు గారు అది ఇది అని చెప్పి రాష్ట్రంలో ఉండే ప్రజలు ఎవరు అడగలా మిమ్మల్ని.
చూసారు కదన్నా ఎంత దారుణంగా ఉందో వీడియో, ఎంత దుర్భాషలాడడం, ఎంత బూతు మాట మాట్లాడడం. ఒక మాజీ, ఇది గతంలో తీసిన వీడియోనే, అంటే అధికారంలో మన రోజా గారు అధికారంలో ఉన్నప్పుడు చేసిన వీడియోనే అది. ఎంత దుర్భాషలు, నోటికి ఏదొస్తే అది ఆ రకంగా బూతులు మాట్లాడటం, విచిత్రం, అంటే చూడలేనటువంటి పిక్చర్స్ ని పోస్ట్ చేసి చాలా దారుణంగా ఒక మాజీ మంత్రి, ఒక మహిళ అని కూడా చూడకుండా ఇంత దారుణంగా అంత బూతు మాట మాట్లాడేసి నీ మొగుడు నీ పిల్లలు ఇంకా ఎంత అసహ్యంగా మాట్లాడాడంటే, మరి ఇలాంటి వాళ్ళపైన ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? నిజంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదైతే ఉందో ఈరోజు వీళ్ళు చేస్తున్నటువంటి మన ప్రేమ్ కుమార్ గారు అతనికి ఆపోజిట్ గా ఇతన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి టోల్ గేట్ల గురించి ఒక వీడియో ఏదో తీసుంటాడు, బహుశా అదే ఈ మధ్య ట్రోల్ అవుతుంది. ఆ వీడియో ఎందుకు తీశారు, ఆ వీడియోని ఉద్దేశించే వీళ్ళు ఈరోజు కిడ్నాప్ చేశారా, అక్రమ అరెస్ట్ చేశారా అనేది అర్థం కానటువంటి పరిస్థితి. మరి సీమరాజా అనే వ్యక్తి అధికారంలో, వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా ఈ రకమైనటువంటి వీడియోలు తీస్తూ ఉన్నారు. ఈ రకమైనటువంటి ఇంత దారుణంగా మినిస్టర్ని, సీఎంని, సీఎం గారి సతీమణి భారతమ్మని ప్రతి ఒక్కరిని కూడా టార్గెట్ చేసి చాలా దారుణంగా అసభ్యకరమైన పదజాలంతో చాలా ఎటకారంతో రకరకాలుగా మాట్లాడుతున్నటువంటి ఈ వ్యక్తిని ఇంతవరకు ఏమి చేయకపోవడం అనేది అరెస్ట్ వారెంట్ కానీ, లేకపోతే ఇప్పుడు ప్రేమ్ కుమార్ గారిని ఏదైతే కిడ్నాప్ చేశారో ఆ రకమైనటువంటి కిడ్నాప్లు కానీ మరి ఎందుకు చేయలేదు అంటే, మీరు విచ్చలవిడితనంగా మీరు ఏది చేసినా, మీరు ఎలా చలామణి అయినా సరే, పైగా మీలాంటి వాళ్ళని మీడియాల ముందు కూర్చోబెట్టి మీతో మళ్ళీ పర్టికులర్ గా మిమ్మల్ని ఇంటర్వ్యూలు తీసుకోవటం, అది కూడా ఎటకారంగా ప్రతి నాయకుడిని ఉద్దేశించి సీఎం హోదాలో ఉన్నటువంటి వ్యక్తిని కూడా ఉద్దేశించి మాట్లాడడం, ఈ సీమరాజా అనే వ్యక్తి, ఆర్పి అనే వ్యక్తి, వీళ్ళిద్దరు చేసేది ఎంత మాత్రం కరెక్ట్ అనేది కూడా ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఏదో మాట్లాడుతున్నాం ఏదో చేస్తున్నాం అని కాదు, మీరు కూడా నిజంగా ఇది నిజమైనది, ఇది అన్యాయమా లేకపోతే న్యాయమా అనేది గతంలోకి వెళ్ళి ఇప్పుడున్నటువంటి పరిస్థితులను కూడా ఒకసారి పరిశీలించవలసిందిగా నేను ప్రజలను వేడుకుంటూ ఉన్నాను. పర్టికులర్గా ఏంటంటే, మనం ఏదైనా తప్పు జరిగినప్పుడు ఇది తప్పు అని చెప్పి మనం ఖండిస్తే, మనం ఖండించిన వాళ్ళం మరలా ఆ తప్పు జరగకుండా చూడాలి. అది ఎవరైనా సరే, గతంలో వాళ్ళు చేశారా వీళ్ళు చేశారా అనేది కాదు. ఇప్పుడు నేను ఒక తప్పు నా కళ్ళ ముందు జరిగినప్పుడు ఆ వ్యక్తి చేసింది తప్పు అని నేను చెప్తున్నా. అదే విధంగా ఇప్పుడు జరుగుతుంటే నేనేదైతే చెప్పానో ఇది కూడా తప్పని చెప్పాలి, కానీ అలా చెప్పట్లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించి ప్రతి దాన్ని కూడా పరిశీలించవలసిందిగా నేను ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ ఉన్నానండి. ఏదైతే సోషల్ మీడియా ఉందో, సోషల్ మీడియాలో విచ్చలవిడితనంగా రెచ్చిపోతూ ముఖ్యంగా ఆడవాళ్ళని టార్గెట్ చేసి, వాళ్ళు మాజీ మంత్రులా లేకపోతే ఏదన్నా ప్రొఫెషనల్సా, వాళ్ళకంటూ ఒక క్యాడర్ ఉందా, వాళ్ళు ఏదన్నా గతంలో ఏదన్నా తప్పు చేస్తుంటే దాని చట్ట ప్రకారం ఏ విధంగా చర్యలు తీసుకోవాలో తీసుకోలే తప్ప, చాలా అవమానకరంగా, చాలా బాధాకరంగా దుర్భాషలాడుతూ వాళ్ళని హీనంగా మాట్లాడుతూ ఈ విధంగా పబ్లిక్ గా కూర్చొని దానికి కూటమి ప్రభుత్వం ఒక పెద్దపీఠం వేసి అలాంటి వాళ్ళందరినీ మర్యాదిస్తూ వాళ్ళపైన ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా వాళ్ళని ఏ విధంగానూ ప్రతిదాన్ని కూడా ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారంటే ఇది కేవలం పక్షపాత వైఖరితో నడుస్తుందనేది ప్రజలు గమనించాలి. ఈ రోజు ఏదైతే ప్రేమ్ కుమార్ గారిని అరెస్ట్ చేశారో లేదంటే కిడ్నాప్ చేశారో తెలియదు, కానీ మరి ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఇంత దారుణంగా మాట్లాడే వాళ్ళందరూ ఎవరైతే సీమరాజా అలాగే ఆర్పి ఉన్నారో ఇలాంటి వాళ్ళని కూడా ఖచ్చితంగా నిజంగా మీరు ప్రజల పక్షాన నిలబడి ప్రజలకి న్యాయం చేస్తున్నాం, మేము కక్షపూరిత రాజకీయాలు చేయట్లేదని చెప్పి పైకి ఏవైతే మాటలు చెప్తున్నారో ఆ పాటలు అంటే మీరు చెప్పే మాటలు నిలబెట్టుకోవాలంటే ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళు కూడా మీరు వీళ్ళపైన కూడా యాక్షన్ తీసుకోవాలి. గత ప్రభుత్వంలో నిజంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేతకాకు ఉన్నారో మరి లేదంటే ఇలాంటి వాళ్ళందరికీ కూడా అవకాశం ఇచ్చేసి ఈ రోజు విచ్చలవిడిగా రెచ్చిపోతున్నారో, మరి ఈ రోజు కూటమి ప్రభుత్వం తీసుకునే చర్యలు గతంలో మీరు ఎందుకు తీసుకోలేదనేది కూడా నేను ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. అందరికీ ధన్యవాదాలండి. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, నా ఫాలోవర్స్కి, నా అన్నదమ్ములకి, ప్రతి ఒక్కరికి కూడా చాలాసార్లు చెప్పాలనుకున్నాను, చాలా సందర్భాల్లో ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏ తప్పుంటే, నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే కనుక క్షమించండి. ధన్యవాదాలు.